దేశ స్వాతంత్ర్య అమృతోత్సవాల సాక్షిగా శతాబ్ది ఉత్సవాల నాటికి భారత్ ప్రపంచ ప్రబలశక్తిగా ఎదగాలనే సంకల్పాన్ని తీసుకోవాలని ప్రధాని నరేంద్ర మోదీ దేశ ప్రజలకు పిలుపునిచ్చారు. దేశానికి స్వాతంత్ర శతాబ్ది ఉత్సవాల నాటికి ఆత్మ నిర్భర్ భారత్ లక్ష్యం అందుకోవాలనే లక్ష్యంతో ముందుకు సాగుదామని ఉద్ఘాటించారు. సమస్త పౌరుల భాగస్వామ్యంతోనే సమృద్ధ భారత నిర్మాణం సాధ్యమని దేశ 75వ స్వాతంత్ర వేడుకలను పురస్కరించుకుని ఢిల్లీలోని ఎర్రకోట వద్ద జాతీయ పతాకావిష్కరణ చేసిన తరువాత ప్రధాని స్పష్టం చేశారు. ఆత్మ నిర్భర్ భారత్ లక్ష్యాన్ని అందుకోవాలంటే సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ దేశ ప్రజల రణ నినాదం కావాలన్నారు. కరోనాపై దేశంలోని వైద్యులు, సిబ్బంది చేసిన పోరాటం, టోక్యో ఒలింపిక్స్ లో భారత క్రీడాకారులు చూపిన స్ఫూర్తిని అందుకుని భారత్ ప్రబల స్థితిగా ఎదగాలనే లక్ష్య సాధన దిశలో ముందుకు సాగుదామని ప్రధాని పిలుపునిచ్చారు.
పరాయి పాలన నుంచి భారతావని విముక్తి పొంది 75వ వసంతంలోకి అడుగిడిన వేళ యావత్ దేశం అమృత స్వాతంత్రోత్సవాల్ని సరికొత్త ఉత్సాహంతో జరుపుకుంది. ఢిల్లీ ఎర్రకోట వద్ద కోవిడ్ నిబంధనల్ని పాటిస్తూ 75వ స్వాతంత్ర వేడుకలు నిర్వహించారు. తొలుత రాజ్ఘాట్లో జాతిపిత మహాత్మా గాంధీకి ప్రధాని నరేంద్ర మోదీ నివాళులు అర్పించారు. అక్కడి నుంచి ఎర్రకోటకు చేరుకున్న ప్రధానికి త్రివిధ దళాలు, ఢిల్లీ పోలీసుల నుంచి ప్రధాని గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం ఎర్రకోట బురుజులపై ప్రధాని మువ్వన్నెల జెండా ఎగరేశారు. ఆ వెంటనే వాయుసేనకు చెందిన 2 Mi-17 హెలికాప్టర్లు పూలవర్షం కురిపించాయి.
Petals of marigold and rose.
स्वाधीनता दिवस समारोह के इतिहास में पहली बार आकाश से पुष्प वर्षा।
అనంతరం దేశ ప్రజల్ని ఉద్దేశించి సుదీర్ఘ ప్రసంగం చేసిన ప్రధాని దేశ స్వాతంత్ర శతాబ్ది ఉత్సవాల నాటి భారత్ ప్రపంచ ప్రబల శక్తిగా ఎదగాలనే సంకల్పాన్ని ప్రజల ముందు పెట్టారు. దేశ ప్రజలంతా ఈ సంకల్పంతో పనిచేయాలని, ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యాన్ని అందుకునేందుకు కలసి రావాలని,
न हो, यही कोटि कोटि देशवासियों का संकल्प है।
ఈ లక్ష్య సాధనలో యువత కీలక పాత్ర పోషించాలన్న ప్రధాని యువత తలుచుకుంటే ఏదైనా సాధ్యమేనని స్పష్టం చేశారు. ఇదే సమయంలో సమున్నత లక్ష్యాల సాధనకు అడ్డుగోడలుగా నిలుస్తున్న నిబంధనల్ని సరళీకరిస్తామని చెప్పారు. ఇందుకు సంస్కరణలు కొనసాగిస్తామని స్పష్టం చేశారు.